రోడ్డు భద్రత నియమాలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని జిల్లా ప్రాంతీయ రవాణా శాఖ అధికారి దుర్గాప్రసాద్ అన్నారు. శుక్రవారం రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని ఆదిలాబాద్ ట్రైబల్ రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించారు.
ఈ సంవత్సరం అంతా వాళ్ళకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వాళ్ళందరూ సురక్షితంగా వాళ్ళ గమ్యాలు చేరుకోవాలని మా రవాణా శాఖ తరఫున మేము కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ ముప్పై ఒక తారీఖు ఇవాళ ముగింపు, ఈ మాసోత్సవాల ముగింపు కార్యక్రమం మనము ఆ, తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ దగ్గర మేము చేసు జరుపుకోవడం జరిగింది ఇవాళ. దాంట్లో భాగంగా ఈరోజు పిల్లలతోని, ట్రైబల్ పిల్లలతోని ఇంటరాక్షన్ జరిగింది. వాళ్ళకు వాళ్ళు రో రోజు వాళ్ళు ఎలా వెళ్ళాలి, వాళ్ళ అమ్మ నాన్నతోని వాళ్ళు వారు ఏమైనా ఆపదలో ఉంటే అంటే హెల్మెట్ ధరించమని చెప్పడం కానీ, అటువంటి చిన్న చిన్న వాళ్ళకు పిల్లలకు మనము నియమ నిబంధనల గురించి కొంచెం తెలియడం జరిగింది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అలాగే ఈ ని- ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఈ రోడ్డు భద్రత మాసంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఎటువంటి ఈ సంవత్సరం అంతా కానీ, అంటే మీ లైఫ్లో కానీ ఎటువంటి ప్రమాదాలు బారిన పడకుండా సురక్షితంగా మీ గమ్యాలు చేరుతారని, రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తారని మా రవాణా శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.